హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు మంచి పోషకాలతో పాలక్ పరాటాని సింపుల్ మెథడ్లో ఎలా తయారు చేయాలో తెలుసుకుందాము. రండి చూద్దాము.
గోధుమ పిండి ఒక కప్పు తీసుకుంటాను నేను. కొద్దిగా హాఫ్ టీ స్పూను జీలకర్ర, కొద్దిగా అల్లము, వాము తీసుకొని దీంట్లో వేస్తాం. టేస్ట్ బాగుంటుంది ఇది వేస్తే, జీర్ణశక్తికి మంచిది. జీలకర్ర ఈ వాము జీర్ణానికి మంచిది కదా, అందుకని అది కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ కారము, కొద్దిగా నెయ్యి, ఒక స్పూన్ నెయ్యి, కొద్దిగా కొత్తిమీర. చూడండి, పాలకూర సన్నగా తరిగి పెట్టుకోవాలి. వాష్ చేసుకొని సన్న కాడలు తీసేసి సన్నగా తరుక్కోవాలి. వాటిని కొద్ది కొద్దిగా, ఎక్కువ వేసుకోకూడదు, దీంట్లో వాటర్ వస్తుంది కదా, అందుకని ఎక్కువ వేసుకోకూడదు. పాలకూర హాఫ్ టీ స్పూను సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసుకుందాము. దీంట్లో సాల్ట్కి ఈ పాలకూరకి రెండు వాటరు వస్తుంది కదా, ఇట్లా కలిపినప్పుడు గట్టిగా వాటర్ వస్తుంది. ఇంకా మిగతా పాలకూర ఉంది చూడండి, అది కూడా వేసుకునేద్దాం. ఒక కట్ట పాలకూర. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్, ఎక్కువ పోసుకోకూడదు, కొంచెం కొంచెం వాటర్ చూసుకొని, దీంట్లో వాటర్ వస్తుంది అన్నాను కదా, ఇప్పుడు చూసుకొని కలుపుకోవాలి మనం. వాటర్ కొద్ది కొద్దిగా, ఎక్కువ పట్టదు, మామూలు చపాతీ పిండికి పట్టినట్టుగా పట్టదు, కొద్దిగా కొంచెం కొంచెం. ఒక స్పూను శనగపిండి వేద్దాం. వేసి మొత్తాన్ని మిక్స్ చేస్తాము. ఇట్లా దగ్గరకు వస్తుంది చూడు, బాగా కలుపుకుంటాము. ఈ పాలకూర చాలా హెల్త్కి మంచిది కదా. బ్రేక్ఫాస్ట్గా మార్నింగ్ ఇది చేసుకొని తినొచ్చు, ప్లస్ బాక్స్లోకి క్యారియర్లకి బాగుంటుంది. మీరు చూడండి, కలిపేస్తాను కదా. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ అన్నా లేకపోతే గీ నెయ్యి అన్నా వేసుకోవచ్చు. కొద్దిగా వేస్తాను చూడండి, ఆయిల్ వేస్తాను. కొద్దిగా ఒక స్పూన్ ఆయిల్ వేసి కలిపేసి ఆయిల్ వేసాను కదా, కలిపేసి ఒక 15 నిమిషాలు అట్లే రెస్ట్ ఇద్దాము. తర్వాత చేసేటప్పుడు చూపెడతాను. ఈ పిండి ఓపెన్ చేసి చూద్దాము. ఒక హాఫ్ అన్ అవర్ అయిపోయింది. పిండి చూడండి మెత్తగా బాగుంది. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. పరాటా చేసుకుందాం. చూడు స్మూత్గా బాగుంది. ఇప్పుడు పిండి హాఫ్ అన్ అవర్ అయింది కదా, బాగుంది.
చేసుకుందాం పరాటా.
కొద్దిగా నెయ్యి కానీ లేదంటే ఆయిల్ కానీ అప్లై చేసుకోవాలి. ఇష్టం లేకపోతే ఆయిల్ వేసుకోవచ్చు. నెయ్యి మంచిది కాబట్టి టేస్ట్ కూడా భలే బాగుంటుంది. నెయ్యి వేస్తే బాగుంటుంది టేస్ట్.
దీన్ని మెతుకుంటా.
పిల్లలు ఇష్టంగా బాగా తింటారు. దీనికి అసలు సైడ్ డిష్ లేకపోయినా కూడా బాగుంటుంది. కాకపోతే పెరుగుతో తినొచ్చు, లేదంటే పల్లీ చట్నీతో తినొచ్చు, బాక్సులకి ఎత్తుకెళ్ళచ్చు, బాగుంటుంది. ఈ థిక్నెస్ ఉండాలి. చూడు ఈ థిక్నెస్. ఇంకోటి చేసుకుందాము. నెయ్యి అప్లై చేద్దాము. కొద్దిసేపు ఇట్లా కాల్ చేసిన తర్వాత నెయ్యి అన్నా ఆయిల్ అన్నా వేద్దాము. అట్లా వేస్తే బాగుంటుంది. ఈ రెండోది కూడా వేస్తాం.
నెయ్యి, ఆయిల్ అయినా వేసుకోవచ్చు, నెయ్యి అయినా వేసుకోవచ్చు. నెయ్యి వేసుకుంటే ఈ పరాటా భలే టేస్ట్గా ఉంటుంది. హెల్త్కి మంచిది కదా పాలక్ పరాటా. ఇది తెల్లవారిపూట బాక్సులకి బాగుంటుంది, ఆఫీసులకి వెళ్ళేదానికి బాగుంటుంది, తినడానికి బాగుంటుంది. ఇప్పుడు ఎక్కువ అవసరం లేదు, ఊరికే కొద్దిగా, లేకుండా కూడా కాల్చుకొని తినచ్చు. ఆయిల్ వద్దనుకుంటే నెయ్యే కాబట్టి వేసుకుంటే బాగుంటుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe to.